Rajiv Yuva Vikas పథకానికి సంబంధించి ఈ స్కీమ్కు ఇక ఏదైతే లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rajiv Yuva Vikas దరఖాస్తులకు షాక్ ఏంటి, అసలు షాక్ ఏంటి అనేది తెలుసుకుందామండి. తెలంగాణలో యువతకు స్వయం ఉపాధి పథకాలు అమలు చేసిన ఈ కుటుంబాలకు ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం Rajiv Yuva Vikas పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సంగతి తెలిసిందే కదా. యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు యువతి యువకులకు అందరికీ ఆ రుణాలను అయితే అందజేయాలని ప్రభుత్వం భావించింది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇస్తున్నటువంటి రుణాలకు సిబిల్ స్కోర్ అనేది తప్పనిసరి కానున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం అప్లికేషన్ చేసుకున్నప్పుడు దరఖాస్తులు చేసుకున్న తర్వాత ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తులు అయితే ఇచ్చాం. అప్పుడు పాన్ కార్డుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అందించడం అయితే జరిగింది కదా. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకు ఏదైతే సిబిల్ స్కోర్కు సంబంధించి ఏదైతే ఇక ఇందులో వచ్చేసి సహాయంతో రుణం పొందాలనుకునే యువత యువతికి అనగా అందరికీ కూడా క్రెడిట్ స్కోర్ ప్రధాన అర్హత నిర్ణయించనున్నారు. దరఖాస్తులో సిబిల్ స్కోరు తక్కువగా ఉంటే గతంలో కనుక ఏమైనా వ్యవసాయ కావచ్చు, గృహ కావచ్చు, వ్యక్తిగత రుణాలు తీసుకొని సకాలంలో చెల్లించకపోయినా ఇక ఎన్పిఏ అయినా కూడా వారి దరఖాస్తులు బ్యాంకులు తిరస్కరించే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. వారికి ఇక లోన్లు అనేది వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంది. సో వారికి చాలామంది అడుగుతున్నారు ఏంటంటే స్కోర్ కీలకం కావడంతో రుణాలు పొందేందుకు దరఖాస్తు చేసుకునే యువత లబోదిబోం అంటున్నారు. ఈ పథకం ద్వారా సాయం పొందాలని లోన్ పొందాలనుకున్న యువతకు క్రెడిట్ స్కోర్ను ప్రధాన అర్హత నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు. ఇక రుణం పొందేందుకు దరఖాస్తు చేసే ముందు సిబిల్ స్కోర్ను తప్పనిసరి పరిశీలించాలని బ్యాంకులు ఇప్పటికే ఒక అంగీకారానికి వచ్చినట్లు సమాచారం. దానికి సంబంధించినటువంటి ఫీజు కూడా వసూలు చేయనున్నట్లు సమాచారం. ఇక ప్రతి దరఖాస్తుదారు వంద నుంచి రెండు వందల వసూలు చేసే యోచనలో ఉన్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి నుంచి తీసుకోవడానికి ప్రభుత్వం అంటే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. వారి స్కోర్ ఎలా ఉంది ఎందుకని బ్యాంకులకు సమాచారం ఇప్పటికీ అన్ని బ్యాంకుల విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది తెలుస్తుంది. ఇక ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే సిబిల్ స్కోర్ కనుక తెలుసుకునేందుకు Rajiv Vikas రుణం పొందేందుకు బ్యాంకులు వసూలు చేస్తున్నటువంటి ఫీజు పైన ప్రభుత్వం దృష్టి సారించినట్లు సమాచారం. తక్కువ ఆదాయ వర్గాలపైన భారం పడకుండా ఉండేలా ఉద్దేశంతో బ్యాంకులు వసూలు చేసే ఫీజులను మినహాయించాలని ప్రతిపాదన పరిశీలిస్తుంది. ఎస్సీ సంక్షేమ శాఖ అధికారులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నివేది అంటే నివేదించనున్నారు. స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ సమావేశమై అంశంపై చర్చించనున్నారన్నమాట. ఇందులో వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా Rajiv Yuva Vikas పథకం ద్వారా రుణం పొందేందుకు భారీగా దరఖాస్తులు అయితే వచ్చాయి. పదహారు లక్షలు ఉంటే ఇక అత్యధికంగా బీసీలు ఐదు లక్షలు, ఎస్సీలు వచ్చేసి మూడు లక్షల వరకు, ఎస్టీలు వచ్చేసి ఒక లక్ష నలభై దాదాపుగా మైనార్టీలకు ఇలా క్రిస్టియన్ మైనార్టీలో రెండు వేల దరఖాస్తులు అందినట్లు అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ప్రస్తుతం మండల స్థాయిలో దాదాపు డెబ్బై శాతం దరఖాస్తులు అయితే పరిశీలించారట. సో తుది జాబితా అనేది నెలాఖరులోగా మండల అధికారులు పరిశీలించి దరఖాస్తులు బ్యాంకులు పంపించి అర్హతలు ఎవరున్నారు ఏందనేది ఎంపిక చేసి వారి లిస్ట్ అనేది ఇక తుది జాబితా అదే కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి అందజేస్తారు. జూన్ రెండున ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం మంజూరు పత్రాలతో పాటు సుమారు మొదటి విడతలోనే సుమారు ఐదు లక్షల మందికి ప్రయోజనం పొందేలా చర్యలు చేపడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rajiv Vikas first category, second category ఇలా మొత్తం ఐదు కేటగిరీలు ఇచ్చారు కదా. సో ఇది ప్రాధాన్యత కాబోతున్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. కొంతమంది సిబిల్ స్కోర్ లేని వారి పరిస్థితి ఏంటని చెప్పేసి చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఇక ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రాజీవ్ వికాసం. చాలామంది సిబిల్ స్కోర్ లేకుండా లోన్లు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇది రాజీవ్ వికాస్ సిబిల్ స్కోర్లకు సంబంధించిన అప్డేట్.